చందమామ రామాయణం 18వ భాగం, అరణ్యకాండ 2వ భాగం. ముందు రాముడు, వెనక సీత, సీత వెనుకగా అస్త్రాలు చేపట్టి లక్ష్మణుడు నడుస్తూ మునులను వెంటబెట్టుకుని అనేక పర్వతాలు, నదులు, సరస్సులు, కొలనులు, పక్షుల సమూహాలు, ఏనుగుల మందలు, ఎనుబోతుల మందలు, అడవి పందుల మందలు చూశారు. సూర్యాస్తమయ సమయానికి వారు ఒక అందమైన సరస్సు చేరుకున్నారు. సరస్సు అడుగు నుండి చక్కని గీతవాద్యధ్వనులు రావటం చూసి రామలక్ష్మణులు ఆనందాశ్చర్యాలు పొంది ధర్మభృత్తనే మునిని, ఏమిటి ఈ వింత, రహస్యం కాని పక్షంలో చెప్పండి, విని ఆనందిస్తాము అని అడిగారు. వారికి ధర్మభృత్తు ఆ సరస్సు పుట్టుపూర్వోత్తరాలు తెలిపాడు. ఆ సరస్సు పేరు పంచాప్సరం. దీనిని మాండకర్ణి అనే మహాముని తన తపశ్శక్తి చేత నిర్మించాడు. ఆ మహాముని వాయుభక్షణ చేస్తూ 10,000 సంవత్సరాలు అతి దారుణమైన తపస్సు చేసేసరికి అగ్ని మొదలుగా గల దేవతలు భయపడి ఆ ముని తమలో ఎవరి స్థానమో కాజేస్తాడని రూఢి చేసుకుని తపోభంగం చేయటం కోసం మెరుపు తీగల్లాంటి 5 అప్సరసలను ఏరి మాండకర్ణి వద్దకు పంపారు. వారి ఎత్తు పారింది. మాండకర్ణి వారి వ్యామోహంలో పడి తన తపశ్శక్తి ధారపోసి ఈ సరస్సు సృష్టించి తాను యవ్వన దేహం ధరించి నీటి అడుగున అప్సరసల నిమిత్తం అదృశ్య భవనాలు నిర్మించి వారిని భార్యలుగా చేసుకుని నృత్యగాన వినోదాలతో కాలక్షేపం చేస్తున్నాడు. ధర్మభృత్తు చెప్పిన ఈ కథ వింటూ సీతారామ లక్ష్మణులు ఆశ్రమ సమూహాలను చేరుకున్నారు. ఆశ్రమవాసులు రాముడికి గొప్పగా ఆతిథ్యం ఇచ్చారు. రాముడు తన భార్యతోనూ తమ్ముడితోనూ ఒక్కొక్క ఆశ్రమంలోనూ తన ఇష్టానుసారం ఒక సంవత్సరమో 8 మాసాలో 6 మాసాలో 3 మాసాలో ఉంటూ సుఖంగా 10 సంవత్సరాలు గడిపాడు. 10 సంవత్సరాల అనంతరం రాముడు సీతాలక్ష్మణులతో తిరిగి సుతీక్ష్ణ మహాముని ఆశ్రమానికి వచ్చాడు. అక్కడ ఉంటూ అతను ఒకనాడు మహామునితో, ఈ మహారణ్యంలో ఎక్కడో అగస్త్యుల వారు ఉంటున్నారని వారు వీరు అనగా విన్నాను. కానీ స్పష్టంగా వారి ఆశ్రమం ఎక్కడ ఉన్నది చెప్పిన వారు లేరు. మీరు తెలిపినట్లయితే మేము ముగ్గురము వెళ్ళి వారి దర్శనం చేసుకుంటాము. ఆయనకు శుశ్రూష చేయాలని నాకు చాలా కుతూహలంగా ఉన్నది అన్నాడు.
ఈ మాట వినగానే సుతీక్ష్ణుడు, నేను కూడా నీకు అదే సలహా ఇవ్వాలని అనుకుంటున్నాను, ఇంతలో నువ్వే అడిగావు. ఇక్కడికి దక్షిణంగా 4 ఆమడలు పోతే అగస్త్యుడి తమ్ముడి ఆశ్రమం వస్తుంది. అక్కడికి ఇంకా ఒక ఆమడ దూరంలో అగస్త్యుడి ఆశ్రమం ఉన్నది. అవి చాలా అందమైన ఆశ్రమాలు. అక్కడ మీ ముగ్గురికి చాలా ఆనందంగా ఉంటుంది. వెళ్ళాలని ఉంటే వెంటనే బయలుదేరండి అన్నాడు. రాముడు ఆయనకు నమస్కారం చేసి సీతాలక్ష్మణులతో బయలుదేరి అగస్త్య మహాముని తమ్ముడి ఆశ్రమానికి చేరాడు. ఆ సమయంలోనే రాముడు లక్ష్మణుడికి అగస్త్య మహిమ చెబుతూ వాతాపి ఇల్వలుల వృత్తాంతం ఇలా చెప్పాడు. ఇల్వలుడు, వాతాపి అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారు ఎందరో బ్రాహ్మణులను మోసగించి చంపేశారు. ఇల్వలుడు బ్రాహ్మణ వేషం ధరించి సంస్కృత భాషలో మాట్లాడుతూ బ్రాహ్మణుల వద్దకు వెళ్ళి, అయ్యా, ఇవాళ మా ఇంట శ్రాద్ధం, తమరు భోక్తగా దయచెయ్యాలి అని కోరేవాడు. నిజమేననుకుని బ్రాహ్మణులు వచ్చేవారు. ఈ లోపుగా వాతాపి మేక రూపం ధరించేవాడు. ఇల్వలుడు ఆ మేకను కోసి బ్రాహ్మణులకు పెట్టేవాడు. బ్రాహ్మణులు ఆ మేకను పూర్తిగా తిన్నాక ఇల్వలుడు, వాతాపి ఇక వచ్చెయ్యి అనేవాడు. అప్పుడు వాతాపి మేకలాగా అరుచుకుంటూ ఆ బ్రాహ్మణుల పొట్టలో చీల్చుకుని వచ్చేవాడు. ఈ విధంగా వారు అనేక వేల బ్రాహ్మణులను చంపిన మీదట ఇల్వలుడికి అగస్త్య మహాముని తటస్థపడ్డాడు. ఇల్వలుడి కోరికపై ఆయన భోజనానికి వచ్చి అతడు పెట్టిన మేక మాంసం తిన్నాడు. ఆయన తృప్తిగా భోజనం చేసిన అనంతరం ఇల్వలుడు ఆయనకు హస్తోదకం ఇచ్చి, ఇక రా వాతాపి అని కేక పెట్టాడు. అగస్త్యుడు నవ్వుతూ, ఇంకెక్కడి వాతాపి, వాడు అప్పుడే జీర్ణమై యముడి ఇంటికి చేరుకున్నాడు అన్నాడు. ఇల్వలుడు తన తమ్ముడు చచ్చాడని తెలిసి మండిపడి అగస్త్యుడి పైకి లేచి ఆయన చూపుల వేడికే బూడిదైపోయాడు. రాముడు ఈ కథ చెప్పి లక్ష్మణుడితో, అంత శక్తిమంతుడైన అగస్త్యుల వారి తమ్ముడి ఆశ్రమం ఇది అన్నాడు. అప్పటికే సూర్యాస్తమయమైంది. అగస్త్యుడి తమ్ముడు సీతారామ లక్ష్మణులకు ఆతిథ్యం ఇచ్చాడు. వారు ఆ రాత్రి అక్కడే గడిపి మరునాడు ఉదయం ఆయన వద్ద సెలవు పుచ్చుకుని అగస్త్యాశ్రమానికి బయలుదేరారు. దారిలో వారికి ఏనుగులు విరిచేసిన చెట్లు కనపడ్డాయి. మనోహరంగా పక్షులు పాడే పాటలు వినబడ్డాయి. అగస్త్యాశ్రమం పరిసరాలు అరణ్యంలాగా లేక ప్రశాంతంగానూ అందంగానూ ఉండటం రామలక్ష్మణులు గమనించారు. రాముడు లక్ష్మణుడితో, అగస్త్యుడు మహిమాన్వితుడు. సూర్యుడి మార్గానికి అడ్డంగా పెరుగుతూ వచ్చిన వింధ్య పర్వతాలను నిగ్రహించాడు. ఆయన దక్షిణ దేశానికి వచ్చి స్థిరపడినాక దక్షిణానికి అగస్త్యుడి దిక్కనే పేరు వచ్చింది. ఆయన ఆశ్రమం అతి పవిత్రమైనది. అందులో క్రూరులు, వంచకులు, పాపులు నివసించలేరు. అలాంటి చోటికి చేరుకున్నాం. లక్ష్మణా, నువ్వు ముందు వెళ్ళి నేను సీత వస్తున్నామని అగస్త్యుల వారితో చెప్పు అన్నాడు. లక్ష్మణుడు ఆశ్రమం ప్రవేశించి అగస్త్యుడి శిష్యులలో ఒకరిని పట్టుకుని, నేను దశరథ మహారాజు కొడుకును, లక్ష్మణుడనేవాణ్ణి. నేను మా అన్న అయిన రాముడు, ఆయన భార్య అయిన సీత అగస్త్యుల వారి దర్శనార్థం వచ్చాం. కనుక వారితో ఈ సంగతి చెప్పు అన్నాడు. అగ్నిహోత్ర గృహంలో ఉన్న అగస్త్యుడికి శిష్యుడు ఈ వార్త చెప్పాడు. వెంటనే అగస్త్యుడు, వారు వస్తారని అనుకుంటూనే ఉన్నాను, వారు ఆశ్రమంలోకి రాదగిన వారే, నువ్వు అప్పుడే తీసుకురావలసింది, వెంటనే వెళ్ళి వారిని లోపలికి తీసుకుని రా అన్నాడు. శిష్యుడు గబగబా వచ్చి లక్ష్మణుడితో, ఆ సీతారాములు ఎక్కడ ఉన్నారు, వెంటనే రమ్మనమని చెప్పండి అన్నాడు. ఇద్దరు కలిసి ఆశ్రమ ద్వారం వద్దకు వెళ్లారు. శిష్యుడు అతి వినయంగా సీతారాములకు స్వాగతం చెప్పి లోపలకు తీసుకుని వచ్చాడు. అగస్త్యుడి సూర్య తేజస్సుతో వెలిగిపోతూ శిష్యులతో సహా ఎదురుగా వచ్చాడు. అగస్త్యుణ్ణి రాముడు ఆ తేజస్సు చేతనే గుర్తించాడు. సీతారామ లక్ష్మణులు ఆయన కాళ్లకు వందనం చేసి చేతులు మోడ్చి నిలబడ్డారు. అగస్త్యుడు వారిని అతిథులుగా స్వీకరించి ఆసనాలు, అర్ఘ్యపాద్యాలు ఇచ్చి కందమూల ఫలభోజనం వారికి పెట్టాడు. అగస్త్యుడి వద్ద ఒక అపూర్వమైన ధనువు ఉన్నది. అది విష్ణువుది. బంగారు నగిషీలు కలిగి రత్నాలు పొదిగినది. బ్రహ్మదేవుడు ఇచ్చిన ఒక అపూర్వమైన బాణము, ఇంద్రుడు ఇచ్చిన 2 అక్షయ బాణ తునీరాలు, బంగారు వరగల ఒక ఖడ్గము ఉన్నాయి. వీటినన్నింటినీ అగస్త్య మహాముని రాముడికి కానుకగా ఇచ్చేశాడు. తరువాత ఆయన రాముడితో, నాయనా, నాకు నమస్కారం చెయ్యటానికి మీరు ఇంత దూరం వచ్చారు, చాలా సంతోషం. మీరంతా అలసిపోయి ఉంటారు. అతి సుకుమారి అయిన ఈ సీత కష్ట సమయంలో కూడా భర్తను విడవని మహాపతివ్రత. సీత మరింతగా అలసిపోయి ఉంటుంది, కనుక మీరంతా విశ్రాంతి తీసుకోండి అన్నాడు. నా అరణ్యవాస దీక్ష పూర్తి అయ్యేదాకా మేము ఆశ్రమం నిర్మించుకుని నివసించటానికి యోగ్యమైన స్థలం ఉంటే చెప్పండి అని రాముడు అగస్త్యుణ్ణి అడిగాడు. ఇక్కడికి 2 ఆమడల దూరంలో పంచవటి ఉన్నది. నీరు దుంపలు సమృద్ధిగా ఉన్నాయి. లేళ్లు కూడా జాస్తిగా ఉన్నాయి. అక్కడ నువ్వు ఆశ్రమం ఏర్పరచుకోవచ్చు. నీ వనవాసం చాలా భాగం అయ్యేపోయింది. ఆ మిగిలినది కాస్త పూర్తి కాగానే తిరిగి అయోధ్యకు వెళ్ళి సుఖంగా రాజ్యం చేసుకుంటావు.
కావాలంటే నీవు నా ఆశ్రమంలోనే ఉండవచ్చు, కానీ నీకు వేరే ఆశ్రమంలో ఉండాలని ఉన్నట్లుగా ఉన్నది. అందుచేత పంచవటి పేరు చెప్పాను. అది చాలా అందమైన చోటు, సీతకు చాలా బాగుంటుంది. అదుగో ఆ కనిపించే ఇప్ప చెట్ల సమూహానికి ఉత్తరంగా వెళితే ఒక మర్రి చెట్టు వస్తుంది. దాన్ని దాటి మరికొంత దూరం వెళితే ఒక ఎత్తైన ప్రదేశం వస్తుంది. ఆ మెట్ట ఎక్కి చూస్తే ఒక పర్వతము, దాని ప్రక్కనే గోదావరి నది, దాని ఒడ్డున పంచవటి కనిపిస్తాయి అని అగస్త్యుడు చెప్పాడు. సీతారామ లక్ష్మణులు అగస్త్యుడికి నమస్కరించి ఆయన అనుజ్ఞ పొంది ఆయన చెప్పిన దారినే పంచవటికి బయలుదేరారు. దారి మధ్యలో వారికి ఒక బ్రహ్మాండమైన గద్ద కనబడింది. దాన్ని చూసి రామలక్ష్మణులు ఎవరో రాక్షసుడనుకుని ఎవరు నువ్వు అని ప్రశ్నించారు. ఆ గద్ద వారితో చాలా మంచిగా, నాయనలారా, నేను మీ తండ్రి దశరథ మహారాజు స్నేహితుణ్ణి. నా కులగోత్రాలు చెబుతాను వినండి. దక్ష ప్రజాపతికి 60 మంది కూతుళ్ళు. వారిలో 8 మందిని కశ్యపుడు పెళ్లాడాడు. తామ్ర అనే ఆమె 5 ఆడపిల్లలను కన్నది. వారిలో ఒకరి పేరు సుఖి, సుఖి కూతురు నత, నత కూతురు వినత, వినతకు గరుడు, అరుణుడు అని ఇద్దరు కుమారులు. అరుణుడు మా తండ్రి, శేని మా తల్లి. నాకు సంపాతి అనే పేరుగల అన్న ఉన్నాడు. నా పేరు జటాయువు. ఇది చాలా భయంకరమైన అరణ్యం. ఎన్నో క్రూర మృగాలు, ఎందరో రాక్షసులు. అందుచేత మీకు అభ్యంతరం లేకపోతే మీ వెంట ఉండి మీరు ఇద్దరూ ఎటైనా వెళ్ళినప్పటికీ సీతకు నేను అండగా ఉంటాను అన్నది. జటాయువు వృత్తాంతం విని రాముడు చాలా సంతోషించి అతన్ని కౌగిలించుకుని తన తండ్రిని గురించి కబుర్లు చెబుతూ సీతాలక్ష్మణ జటాయువులతో సహా పంచవటి చేరుకున్నాడు. పంచవటి విషసర్పాలతోనూ క్రూర మృగాలతోనూ బాగా పూచిన చెట్లతోనూ నిండి ఉన్నది. లక్ష్మణ, ఇదే పంచవటి. నీకు నాకు సీతకు సుఖంగానూ నీటికి ఇసక దెబ్బలకు దర్భలు మొదలైన వాటికి దగ్గరగానూ ఉండే చోటు చూసి పర్ణశాల నిర్మించు అన్నాడు రాముడు. అన్నా, నువ్వే అలాంటి చోటు చూసి పర్ణశాల నిర్మించమని ఆజ్ఞ ఇయ్యి, నీ ఆజ్ఞ నేను నిర్వర్తిస్తాను అన్నాడు లక్ష్మణుడు. రాముడు ఒక సమప్రదేశం చూసి అక్కడ పర్ణశాల నిర్మించమని లక్ష్మణుడికి చెప్పాడు. ఆ ప్రదేశం గోదావరికి సమీపంగా ఉన్నది. లక్ష్మణుడు మట్టి తవ్వి గోడలు పెట్టాడు. వెదురు స్తంభాలు బలమైనవి నిలబెట్టి వాటిపైన జమ్మి కొమ్మలు పరిచి తాళ్లతో గట్టిగా కట్టి వాటిపైన రెల్లుతోనూ దర్భలతోనూ మంచి కప్పు వేశాడు.
పర్ణశాల అందంగా కుదిరింది. లక్ష్మణుడు పర్ణశాల లోపలి నేల అంతా చక్కగా చదును చేశాడు. రాముడు గోదావరికి వెళ్ళి స్నానం చేసి పద్మాలు ఫలాలు తీసుకుని వచ్చాడు. లక్ష్మణుడు పర్ణశాలకు పుష్పబలి చేసి శాంతి జరిపాడు. ఎంత పని చేసినందుకు రాముడు లక్ష్మణుణ్ణి ఆప్యాయంగా కౌగిలించుకుని, లక్ష్మణా, నీవు నన్ను ఇలా కనిపెట్టి ఉంటే నాకు మన తండ్రి జీవించి ఉన్నట్లుగానే ఉన్నది అన్నాడు. ఆ పర్ణశాలలో సీతారామ లక్ష్మణులు సుఖంగా నివసించారు. స్వస్తి.